టీడీపీ జనసేన ఉమ్మడి జాబితాలో జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే సీట్ను టీడీపీ జ్యోతుల నెహ్రూకు కేటాయించడంతో జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్ర మనస్తాపానికి గురయ్యారు. తను సామాన్యుడిగా పుట్టినందుకే సీటు నిరాకరణకు గురయ్యానని అన్నారు. తన చావుతో ఎమ్మెల్యే సీటు ఆశించే సామాన్య అభ్యర్థులకు కనువిప్పు కలగాలని అన్నారు. ఆయన తీసుకున్న నిర్ణయంలో భాగంగా జగ్గంపేట మండలం గునాడ నుంచి కార్యకర్తలతో పాదయాత్ర చేసుకుంటూ గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో బలన్మరణానికి పాల్పడతానంటూ తన భార్యతో కలిసి బయలుదేరారు. నా భార్య ఇష్టదేవత దుర్గమ్మ గ్రామంలో ఉండటంతో అక్కడ తనువు చాలిస్తానని చెప్పారు. సూర్యచంద్ర తీసుకున్న నిర్ణయం చట్ట వ్యతిరేకమంటూ పోలీసులు ఆయన పాదయాత్రను అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆయన పాదయాత్ర కొనసాగిస్తూ గోకవరం మండలం పెంటపల్లి వరకు చేరుకున్నారు. అక్కడ ఆయన పాదయాత్ర అడ్డుకునేందుకు పోలీసులు చుట్టుముట్టారు. పవన్ కళ్యాణ్ తన దేవుడంటూ కొనియాడారు. ఆయన తీసుకున్న నిర్ణయాన్ని శిరహా వహిస్తానని చెప్పారు.
మా నేను ఆఫ్ చేసుకోండి, నేను నేను వెళ్తున్నాను. నేను నేను నా ఉద్దేశం ఏం లేదు, అమ్మవారికి దండం పెట్టుకుని రావడమే, అమ్మవారికి దండం పెట్టుకుని రావడమే మొక్కు. తల్లికి దండం పెట్టుకోవడానికి ఎవరు పర్మిషన్ కావాలండి? దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకోవడానికి పర్మిషన్ కావాలా? తల్లికి దండం పెట్టుకోవడానికి పర్మిషన్ ఏంటండి? తల్లికి దండం పెట్టుకోవడానికి వెళ్తుంటే ఆఫ్ చేస్తారు మీరు? పార్టీల పొత్తులో భాగంగా ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉదయం పదకొండున్నరకి మరి జనసేన తెలుగుదేశం అభ్యర్థుల జాబితాను విడుదల చేయడం జరిగింది. జనసేన పార్టీలో గతంలో మరి పోటీ చేసి ఓడిపోవడం, ఆనాటి నుంచి రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడు ఓడిపోయాం. ఆనాటి నుంచి నేటి వరకు ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా రాత్రి పగలు ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తీసుకుంటూ తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తూ పార్టీని, జనసేన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. ఇందులో భాగంగా లక్షలాది మొక్కలు కానీ, గాజు గ్లాసుల పంపిణీలు కానీ పంపిణీ చేస్తూ ప్రజలకు చేరువవ్వడం, ఎన్నో ఆమరణ నిరాహార దీక్షలతో ప్రజలకు అండగా ఉంటూ ప్రజా ఉద్యమాలు చేయడం అందరికీ తెలిసిందే. ఈరోజు పొత్తులో భాగంగా జగ్గంపేట నియోజకవర్గంలో Janasena Telugu Desam party seat Telugu Desam party తరఫున పోటీ చేయడానికి సిద్ధపడినటువంటి గౌరవనీయులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ప్రకటించిన వెంటనే నేను జ్యోతుల నెహ్రూ గారికి శుభాకాంక్షలు మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ పొత్తు ధర్మం ప్రకారంగా జ్యోతుల నెహ్రూ గారికి సైకిల్ గుర్తుపై జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఓట్లేసి, ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఓట్లు చీలిపోనివ్వనని అన్నారో, జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక్క ఓటు కూడా చీలిపోకుండా జ్యోతుల నెహ్రూ గారికి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి లక్షలాది సుమారు లక్ష ఓట్ల మెజార్టీతో జ్యోతుల నెహ్రూ గారు గెలాలన్న సంకల్పంతో మరి అక్కడ సోమరాయనపేటలో జనం కోసం జనసేన కార్యక్రమం ద్వారా ఇంటింటికి తిరుగుతుండగా మాకు ఈ వార్త తెలిసింది, నెహ్రూ గారికి ప్రకటించారని. అక్కడి నుంచి సోమరాయనపేట నుంచి మాకు ఇష్టదైవమైనటువంటి మరి అచ్యుతాపురం శ్రీ కనకదుర్గమ్మ వారి గుడికి మొక్కు చెల్లించుకోవడానికి బయలుదేరడం జరిగింది. జ్యోతుల నెహ్రూ గారు అఖండమైన మెజార్టీతో గెలవాలని అమ్మవారిని మొక్కుకోవడానికి బయలుదేరడం జరిగింది. రెండవది, పొత్తు ధర్మం ప్రకారంగా ఓట్లు చీలిపోకుండా నా ధర్మం ప్రకారంగా న్యాయంగా నీతిగా పార్టీ నిర్ణయానికి.